ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆషాఢ సంబరాలు, గోరింటాకు వేడుకలు, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ పదకొండవ వార్షికోత్సవ వేడుకలు టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ జాతీయ కార్యనిర్వహణ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా నాగోల్లోని తన నివాసంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా ఐవీఎఫ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా గోపూజ, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజ, మంగళ వాయిద్యాలతో మహిళలందరూ కలిసి రోకలతో దంచిన మైదాకు వేసుకుని బయలుదేరారు. సాయంకాలం ఐవీఎఫ్ పదకొండవ వార్షికోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ జాతీయ కార్యనిర్వహణ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman Uppala Srinivas Gupta, I V F advisory board chairman Ganji Rajamouli Gupta cake cut చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఐవీఎఫ్ మహిళా విభాగ రాష్ట్ర అధ్యక్షురాలుగా భాగ్యలక్ష్మి చందా మాట్లాడుతూ ఇలాగే ప్రతి సంవత్సరం ఇంతే ఘనంగా గోరింటాకు వేడుకలు, వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తామన్నారు. ఈసారి ఇంకా ఘనంగా నిర్వహించుకుంటామన్నారు. అనంతరం శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సంస్థను స్వర్గీయ శ్రీ రామ్దాస్ అగర్వాల్ స్థాపించి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా ఈ అద్భుతమైన మైలురాయిని చేరుకున్నందుకు అందరికీ అభినందనలు తెలియజేశారు. సభ్యుల విధేయత, నాయకత్వం, నైపుణ్యం, సేవాగుణం, ప్రయాణం ఈ విజయానికి అంతర్భాగంగా తోడ్పడి ఉన్నాయన్నారు. సభ్యుల నిరంతర అంకితభావం, సానుకూల ప్రభావం బృందం సంస్కృతి విజయాలను రూపొందించడంలో సహాయపడిందని తెలిపారు. అందరికీ హృదయపూర్వక పదకొండు సంవత్సరాల వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో I V F first lady Uppala Swapna, general secretary Lenkalapalli Manjularani, state treasurer Gowru Jagathi, chief adviser Kalakonda Manipala తదితర కమిటీ సభ్యులు, ఐవీఎఫ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నుండి చాలా అత్యంత అత్యంత వైభవంగా మహిళలతో మేము చాలా పెద్ద ఎత్తున ఆషాఢం సంబరాలు, గోరింటాకు సెలబ్రేషన్స్ చేసుకున్నాము. దీని గురించి నిన్ననే వచ్చేసి మేము అమ్మవారిని తయారు చేసేసి ట్వంటీ వన్ మెంబర్స్తో మేము అలా చేయాలని నిర్ణయించుకొని పూజా సామాగ్రి తీసుకొచ్చి అన్ని అమ్మవారిని తయారు చేసి పొద్దున్నే లేచి గోపూజ కార్యక్రమంతో స్టార్ట్ చేశాము. గోవులకు పూజించాలి కాబట్టి, గోపూజ అంటే చాలా విశిష్టత కాబట్టి మేము మహిళలం గోపూజతో స్టార్ట్ చేసి వచ్చి దీపాలు అన్నీ చేసేసుకొని గోరింటాకు దంచి మేమందరం మహిళలతో చాలా పెద్ద ఎత్తున చేశాము. ఎందుకంటే గోరింటాకు ఇన్ని రోజులు సమ్మర్ అయింది కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే చలువదనము. గోరింటాకు పెట్టుకోవడానికి కోసం చాలా విశిష్టతమైన ఆడవాళ్ళకి చాలా ఇవి ఉన్నాయి కాబట్టి మేము గోరింటాకును ఈ ఇయర్ చాలా పెద్ద ఎత్తున చేద్దాం అనుకుంటున్నాము. ఇలా పది సంవత్సరాల నుండి అన్ని జిల్లాల్లో, అన్ని డివిజన్స్లో మేము ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా విభాగం నుండి గోరింటాకు సెలబ్రేషన్ పెద్ద పెద్ద ఎత్తున చేస్తున్నాము. అలాగే మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ స్థాపించి పది సంవత్సరాలు కంప్లీట్ అయినప్పుడు చాలా పెద్ద ప్రోగ్రాం చేశాము. ఇవాళకి లెవెన్త్ ఇయర్ యానివర్సరీ సాయంత్రము మాకు స్టేట్ బాడీ మెంబర్స్తోని, జెంట్స్ అండ్ సెంట్రల్ బాడీ మెంబర్స్తోని, ఇంకా జిల్లాల నుండి అందరూ వచ్చి పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసేసి అది కూడా ఈరోజే కార్యక్రమం చేసుకుంటున్నాం మేము.
దీనికి పెద్దగా మాకు ముఖ్య అతిథులుగా గంజి రాజమౌళి గుప్తా గారు, ఉప్పల శ్రీనివాస్ గారు, స్టేట్ బాడీ, సెంట్రల్ బాడీ, మహిళా బాడీ అందరం పాల్గొంటున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాంతో పాటు పాటలు, ఆటలు, ప్లస్ సందడి అండ్ తంబోలా, చాలా పెద్ద పెద్ద గిఫ్ట్స్, మనకు మహిళలకు ఇష్టమైన గేమ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చేసి మేము విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నాము. దానికోసము చాలామంది వచ్చారు మహిళలు. అందరం డ్రెస్ కోడ్తో గ్రీన్ రెడ్ అని, పసుపు కుంకుమ ఎలా ఉంటుందో మాకు గ్రీన్ రెడ్, ఆకుపచ్చ రెడ్ అలా ఉపయోగించుకొని గజ్జెలతోని గాజులతోని అన్ని సవ్వళ్లతోని మేము మహిళలందరం తరలి వచ్చాము. జై వాసవి, జై జై వాసవి.
వైశ్య ఫెడరేషన్ నుండి మేము, నా పేరు పొద్దుటూరు శాంతి అండి, ఆధ్యాత్మిక చైర్మన్. ఈరోజు అలుపెరగని అలలకు ఎలాంటి అలుపు లేదో మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్కి కూడా అలాంటి అలుపు లేదండి. ఈ మా ఉప్పల శ్రీనివాస్ సార్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఊరు ఊరు వాడవాడ ప్రతి ఒక్కరండి. మూడు వందల అరవై ఐదు రోజులు మనకు సంవత్సరానికి ఏ విధంగా మనం లెక్కిస్తామో అంతకంటే రెట్టింపు ప్రోగ్రామ్స్ మా ఐవీఎఫ్ నుండి గల్లీ గల్లీ అంటారు చూడండి, గల్లీ నుండి ఢిల్లీ దాకా, ఆ విధంగా కూడా కాదు, ఇంకా మనకు సముద్రాలు దాటి అన్ని కంట్రీస్లో కూడా మొత్తం వ్యాపించిందండి మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్. పేరు ఇంటర్నేషనల్ ఎలా ఉందో మన మా కార్యక్రమాలు కూడా ఆ విధంగా అన్ని స్టేట్లలో, డిస్ట్రిక్ట్లలో కాకుండా కంట్రీస్లలో కూడా వ్యాప్తి మొత్తం సర్వంతర్యామిలాగా వ్యాప్తి చెందింది. మా మా ప్రెసిడెంట్ గారు కూడా అక్కడ యుఎస్లో, అట్లాంటాలో అట్లా ప్రతి ఒక్క ప్లేస్లలో అక్కడ ఉన్న వాళ్ళతోని చేయిస్తున్నారు. ఇప్పుడు కూడా ఎన్నో చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అమావాస్య అన్నదానం గురించి, అన్నదానం అంటేనే ఆర్యవైశ్యులు దానం చేసే దా దాంట్లో దానేనహ వైశ్యః అని ఉపజాయతే బ్రహ్మః అని ఏ విధంగా మన శాస్త్రాలలో ఉందో ఆ విధంగా ప్రతి ఒక్కరు అన్ని దానాలలో కొన్ని అన్నదానం ముఖ్యమంటారు. కాబట్టి అన్నదానం చేసినప్పుడు చాలు అని అంటారు కదండి. ఏ దానంకైనా కానీ చాలు అనేది తృప్తి ఉండదు, ఈ అన్నదానానికి మాత్రం తృప్తి ఉంటుంది. ఈ విధంగా ప్రతి గల్లీ గల్లీకి ఇప్పుడు అమావాస్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సార్ వాళ్ళు ఇక్కడికి రాక రాకపోవడానికి కారణం కూడా అదే, ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు అటెండ్ చేసుకొని ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు. కాబట్టి మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుండి ఆ దాన ధర్మాలే కాకుండా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఎన్నో చేసుకుంటున్నాము. ఈరోజు ఆషాఢం చేసుకుంటున్నాము. ఆషాఢ మాసంలో మనకు మొదటి రోజు ఈరోజు అమావాస్య పాడ్యమి కూడా వచ్చేసింది. కాబట్టి ఈ రోజు నుండి ప్రతి ఒక్క మహిళకి పండుగేనండి. అన్ని పండుగలు ఏ విధంగా దసరా దీపావళి చేసుకుంటామో మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా మేము ఆషాఢ మాసంలో ఈ పండుగ కూడా చాలా ఘనంగా రంగరంగ వైభవంగా చేసుకుంటుంటాము. ఈ ఎన్నో రుగ్మతులను మనం తీసేస్తుంది, ఈ ఉష్ణాన్ని తగ్గించి ఈ మా గోరింటాకు చాలా చక్కటి మనకు ఔషధ గుణాలు దీంట్లో ఎన్నో ఉన్నాయి. శాస్త్రీయంగా దీన్ని ఆమోదము, తులసి మొక్కకి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో ఈ గోరింటాకు కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత మంచిగా కనుల పండుగలాగా పండుగ చేసుకోవడానికి తరలి వచ్చారండి. డిస్ట్రిక్ట్లలో నుండి కూడా వచ్చారు. జై వాసవి అండి, జై జై వాసవి.
కూడా జాయిన్ అయ్యారు. కానీ ఎన్ని కిటీలలో ఎంజాయ్ చేసిన దానికన్నా కూడా మేము ఐవీఎఫ్లో జాయిన్ అయిన తర్వాత ఎంజాయ్మెంట్ అయితే అస్సలు కొదవలేదండి. చెప్పడానికి రాదు మాటల్లో అయితే. అందరం కూడా లేడీస్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంది. అసలు అందరు కూడా ఒకరిని మించి ఒకరు ఫాస్ట్గా ఉన్నారండి. అది కూడా ఆషాఢ మాసం ఫస్ట్ డే మనం గోరింటాకు సంబరాలు చేసుకుంటున్నందుకు అందరిని మించి ఈ రోజు ఉంటుంది ఈ ప్రోగ్రామ్ అని చెప్పనని మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తామండి.